Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులు ఆ ఫేజ్ 1లో రిటైన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు 817 స్టూడెంట్స్, 817 స్టూడెంట్స్ Retain చేసుకున్నారు. అంటే మాకు వచ్చిన కాలేజ్ ఎనఫ్ సార్, మాకు వచ్చిన కాలేజ్ ఫిక్స్ చేయండి, మేము అప్గ్రేడ్కి వెళ్ళము, ఎక్కడికి వెళ్ళము, ఈ కాలేజీని ఫిక్స్ చేయండి అని నియర్లీ 817 స్టూడెంట్స్, 817 స్టూడెంట్స్ Retain చేసుకున్నారు, సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చారు. సో ఇది ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి ఎక్కడిచ్చారు వెబ్సైట్లో అది చూపించే, ఎస్వియులో ఎంతమంది, ఓకే, ఏయూలో ఎంతమంది చేశారు సార్, ఏపీ నాన్ లోకల్ ఎంతమంది Retain ఇచ్చారు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో సార్ ఎక్కడిచ్చారు ఈ పాయింట్ అంటే చూపిస్తున్నాం. Andhra Pradesh NEET doctor NTR university of health and science click చేయాలి. మనం దీన్ని క్లిక్ చేయాలి. మనకు తెలుసు కదా ఎక్కడ చూడాలి. ఇక్కడ ఇక చూడండి, 10th/9/2025 అంటే ఈరోజు మనకి ఇది వచ్చింది. ఏమని ఇచ్చింది ఇక్కడ? MBBS convener quota 2025-26 list of candidates who have submit self declaration to retain at the phase 1 reported college. అంటే నాకు వచ్చిన కాలేజ్ ఎనఫ్, ఇదే ఫిక్స్ చేయండి, ఇక నేను అప్గ్రేడ్కి వెళ్ళను అని. వీళ్ళకి సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ కాదనమాట. ఇలా ఇచ్చారు doctor NTR university of health and science. ఇక్కడ చూడండి, list of candidate who have submitted self declaration to retain continue at the phase 1 reported college. Okay, అంటే ఫేజ్ 1 కాలేజ్ను ఓకే చేసుకున్నట్లు. The following candidates who have exercised option to retain continue in the reported seat of phase 1 by submitting self declaration will not be considered for upgradation in next phases of counseling. అంటే దీని మీనింగ్ ఏంటి అంటే వీళ్ళు సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ కాదు. సెకండ్ రౌండ్కి అంటే వీళ్ళకి వచ్చిన సీటుని తీసుకొని ఇంక వీళ్ళు వెళ్ళిపోయినట్లు అనమాట, కౌన్సిలింగ్లో నుంచి బయటికి వెళ్ళిపోయినట్లు. ఓకేనా? అంటే వీళ్ళ అప్గ్రేడ్కి ప్లాన్ లేదు. ఇక కొద్దిమందికి ఫస్ట్ ప్రయారిటీ నెంబర్ 1 కాలేజే వచ్చి ఉంటుంది కదా, ఇక వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండదు. ఎందుకంటే ఆంధ్ర మెడికల్ కాలేజ్ కావాలనుకుని ఫస్ట్ పెట్టింటారు, అదే అలాట్ అయ్యింది అనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళు Retain చేసినట్లే. అది ఒకటి. కొద్దిమంది ఫిక్స్ చేసుకున్నారు స్టూడెంట్స్, మార్క్స్తో సహా ఇచ్చారు, నేను మీకు చూపిస్తాను. Next, but will be retained in the existing seat, but will be retained in the existing seat. మీకు వచ్చిన కాలేజ్ మీకే అనమాట అది. Except for default sliding in the same college as per the one time options already exercised. Sliding అదే కాలేజ్లో పాసిబిలిటీ ఉంటుంది అని, వేరే దానికి పోయేది ఉండదు అని. Candidates are advised to keep in touch with university website for updates if any. Okay, మీరు యూనివర్సిటీ వెబ్సైట్ని చూస్తూ ఉండని చెప్తున్నారు అనమాట. అయితే ఇక్కడ చూడండి, 558 మార్క్స్ వచ్చిన స్టూడెంట్, ఓకే, ఇది Kurnool medical college Kurnool SV region వాళ్ళు కర్నూలు మెడికల్ కాలేజీని ఫిక్స్ చేసుకున్నట్లు అనమాట. ఓకే, 557 మార్క్స్, 557 మార్క్స్ అంటే ఇక్కడ ర్యాంక్ చూడండి, 8995 rank, 9229 rank, 9319 rank, 9675 rank, 10,391 rank. Okay, NEET rank ఇది, యాక్చువల్లీ నీట్ ర్యాంక్ ఇది. ఓకే, వీళ్ళందరూ ఫిక్స్ అయిపోయినట్లు అనమాట. అంటే ఇక్కడ మనం ఇలా కూడా ఆలోచించవచ్చు. ఎలా అంటే వీళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్సే ఎస్వి పెట్టిండొచ్చు, ఇది కర్నూలు మెడికల్ కాలేజ్ కర్నూలు అని పెట్టిండొచ్చు, అందుకని ఇంకా అదే కదా, వేరే ఆప్షన్ లేదు వీళ్ళకు ఏపీ స్టేట్లో. ఓకే, అలా 10,391 ఇలా ఇచ్చారండి. నియర్లీ 22 పేపర్స్ ఉంది ఇది 22 పేపర్స్ ఉంది. ఇలా ఎంతమంది ఉన్నారు అని అంటే 817 స్టూడెంట్స్ ఉన్నారు. ఒక్కసారి మీకు చూపిస్తా, ఇది 81 చూడండి, 817 స్టూడెంట్స్, 817 స్టూడెంట్స్. ఇక్కడ మీకు డౌట్ వస్తుంది, సార్ 163 మార్కులకి ఒక కాలేజ్ అలాట్ అయింది ఏంటి సార్ అని. వాళ్ళకి పిహెచ్ కేటగిరీ. ఓకే, 179 మార్క్స్కి అలాట్ అయింది ఏంటి అని పిహెచ్. ఇలా మీకు ఇక్కడ ఇచ్చారనమాట అలాటెడ్ సీట్ అని. Okay, reservation 201 marks, 200 marks. Okay, ఇది మీరు ఇక్కడ చూసుకోండి, మీరు కన్ఫ్యూజ్ కాకండి. అదేంటి నాకేమో 400 ఉంది, రాలేదు సీటు, బట్ 325, 315, 291కి ఇక్కడ వచ్చింది ఏంటి అంటే ఇక్కడ చూడండి క్యాప్ కేటగిరీ, పిహెచ్ రిజర్వేషన్లు అనమాట. ఓకే, చాలా అన్ని రిజర్వేషన్స్ కలిపి ఇది ఫైనల్గా ఇచ్చారు కాబట్టి. సో టోటల్గా ఎంత 817 స్టూడెంట్స్ Retain చేసుకున్నారు. ఓకే, అంటే ఈ సీట్స్ కంప్లీట్గా బ్లాక్ అయిపోయినట్లుగా. ఓకే, ఈ సీట్స్ కదలవని అనుకోండి. ఎందుకు ఒకవేళ వాళ్ళు అప్గ్రేడ్ ఇదే కాలేజ్ అని ఫిక్స్ అయ్యిండ్రు కాబట్టి ఇది 817 స్టూడెంట్స్ ఇంకా కాలేజ్ ఫిక్స్ చేసుకున్నట్లు. ఇంకొకటి నా వైపు నుండి కొంచెం అనాలిసిస్ ఇవ్వాలి, ఇస్తున్నా. ఇది retain students 817, 364 students SVU, 364 students SVU వాళ్ళు. Okay, next 428 స్టూడెంట్స్ AU region వాళ్ళు, ఏయూ రీజియన్ వాళ్ళు Retain పెట్టుకున్నారు, సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చారు. Next 25 students AP non local, 25 students AP non local, totals 817. Okay, they fixed their college, they are not eligible for next round, sliding is possible, self declaration given, వీళ్ళందరూ సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చారు. ఓకే, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా sir by mistake I have given sir, unfortunately ఇప్పుడు నేను మళ్ళీ కొన్ని నాకు ఈఎస్ఐ కాలేజ్లో మీరే చెప్పారు కదా సార్ 9 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అని, నాకు అది ఒకవేళ నేను అంటే నాకు ఆంధ్రప్రదేశ్లో కూడా టాప్ రాలేదు సార్, దాని కిందిదే వచ్చింది, నేను చేంజ్ చేసి అప్గ్రేడ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, బై మిస్టేక్లో జరిగిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఎవరికైనా డౌట్ వస్తే ఇమ్మీడియట్గా మీరు యూనివర్సిటీకి వెళ్ళండి. యూనివర్సిటీకి వెళ్ళి ఇలా తెలియక జరిగింది, సో నాది రిటైన్ వాపస్ తీసుకుంటున్నాను చెప్పండి, వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, మీ రీజన్ వాళ్ళు కన్వీ అయితే వాళ్ళు చేంజ్ చేయడానికి అవకాశం ఇస్తారు. ఇది అందరికీ పోయిన వెంటనే ఓకే మీరు క్యాన్సిల్ చేసుకుంటున్నారా అని అయితే చెప్పరు. What is what అనేది వెరీ క్లియర్గా అడుగుతారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇలానే జరిగింది, ఒక స్టూడెంట్కి ఎక్సెప్షన్ ఇచ్చారనమాట. అంటే వాళ్ళ తెలియక బై మిస్టేక్లో జరిగిందని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అప్గ్రేడ్కి అవకాశం ఇచ్చారనమాట. ఎందుకంటే మనకి ఇంకా సెకండ్ రౌండ్ రిజల్ట్ రాలేదు కదా, ఇప్పుడు పాసిబిలిటీ ఉంటుంది. ఎవరన్నా ఓకే మిస్టేక్ జరిగింది సార్, నాకు రిటైన్ నేను వచ్చిన కాలేజ్ కాదు, నేను అప్గ్రేడ్కి వెళ్ళాలనుకుంటున్నా అని అనుకుంటే ఇమ్మీడియట్గా మీరు యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళని కన్వే చేయాలి. కరెక్ట్ ప్రాపర్ రీజన్ చెప్పి చేస్తే పాసిబిలిటీ ఉంటుంది. అఫీషియల్గా అయితే ఎవరైనా ఉండదు అనే చెప్తారు. మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర మాట్లాడి, కన్వీనర్ వాళ్ళ దగ్గర మాట్లాడితే వాళ్ళు కన్వే అయితే ఇస్తారు, రీజన్ పాసిబిలిటీ ఇస్తారు అనమాట. ఓకే, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఒక్కసారి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తాను. అసలు 558 స్టూడెంట్ Retain ఇచ్చిండు. 558, 557 ఈ మార్క్, జస్ట్ నేను మార్క్ ఇక్కడ ఇంకొకటి చూడండి, 543 మీద ఎంతమంది ఉన్నారు? 32 స్టూడెంట్స్ ఉన్నారు. 15,000, 15,000, 15,000, అందరిది 15,659 అలా ర్యాంక్ చేంజ్ ఉంది. మీకు ఒక సింపుల్ పాయింట్ చెప్తాను. ఇక్కడ 8,995 ర్యాంక్, 558 మార్క్స్ ఓకే చేసుకున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, చూడండి 535, నేను అప్ టు 500 వరకు ఇస్తున్నా. 20,000, 20,000, 21,000, 23,000, 25,000. ఓకే, ఇక్కడ ఏయుఎస్వి అన్ని ఇచ్చారు. మీకు ఎలా ఇచ్చారంటే registration ID, NEET roll number, NEET rank, NEET score, name, gender, category, local area, allotted seat, దేంట్లో అలాట్ చేసిండ్రు అనేది. ఓకే, ఇది 524కి 28,534. ఓకే, నెక్స్ట్ 524 28,000. ఓకే, ఇలా 500 వరకు. 517 మార్క్స్కి 34,850, 517, 513, ఓకే 512, 512 39,507. ఓకే, ఇంకొకటి 512, 507. ఓకే, 44,000, 44,000, 45, 46, 47. ఇక్కడ చూడండి, అప్ టు 500 వరకు, 558 నుంచి అప్ టు 500 వరకు, 500 వరకు 260 స్టూడెంట్స్ ఉన్నారు. జస్ట్ ఒక ఐడియా కోసం చెప్తున్నా. 260 స్టూడెంట్స్ ర్యాంక్ ఎంత ఉంది? 52,510, 52,510 వరకు ఉన్న స్టూడెంట్స్, అంటే నియర్లీ 260 స్టూడెంట్స్ వాళ్ళు వచ్చిన కాలేజీని ఫిక్స్ చేసుకున్నారు అని అర్థం. ఇలా నెక్స్ట్ 400 వరకు చూద్దాం ఎంతమంది ఉన్నారు అనేది మీకు. ఓకే, ఒక్క నిమిషం.
400 వరకు ఇక్కడ చూడండి, 400 వరకు 520 స్టూడెంట్స్ అనుకోండి. అంటే 500 నుంచి 400 వరకు అంటే 499, 490, 480 అని. ర్యాంక్ ఎంత ఉంది? 2,09,999. ఆ ర్యాంక్ వచ్చేసి STG3 13 అని ఉంది. ఓకే, ఇది MBBS, ఇది AU region అనమాట. సో ఇక్కడ 520 స్టూడెంట్స్ ఉన్నారు. ఒక జస్ట్ ఐడియా కోసం చెప్తున్నా. నెక్స్ట్ ఇక్కడ నుంచి 399 నుంచి ఇక్కడ చూడండి, మీకు డౌట్ రాకుండా మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఇవి చూసుకోండి. ఓకే, మీరు ఇంకొక అంటే మీరు ఇలా చేసుకోవచ్చు, ఒక రకంగా ఇలా అనలైజ్ చేసుకోవచ్చు. ఈ లిస్ట్ అంతా చూసి మీరు ఒకవేళ ఎస్సీ స్టూడెంట్ అనుకోండి, ఎంతమంది Retain పెట్టుకున్నారు, ఎంతమంది అప్గ్రేడ్ పెట్టుకున్నారు అనేది చూసుకోవచ్చు. అంటే ఎంతమంది ఫిక్స్ చేసుకున్నారు అంటే అది మీకు కొంచెం డ్రాబ్యాక్. అప్గ్రేడ్ పెట్టుకుంటే వేకేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. దీనికన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఈ స్టూడెంట్ ఉన్నాడు, ఈ స్టూడెంట్ ఆ కాలేజీని ఫిక్స్ చేసుకుంటే మీరు బ్లాక్ అయిపోతారు, ఇక్కడనే బ్లాక్ అయిపోతారు. ఒకవేళ ఈ స్టూడెంట్ అప్గ్రేడ్ పెట్టుకొని ఉండింటే, వేరే కాలేజ్ వచ్చి ఇంకా మంచి కాలేజ్కి అప్గ్రేడ్ పెట్టుకొని ఉండింటే మీరు ఇక్కడికి జంప్ అయ్యే వాళ్ళు అనమాట. సో మీకు జంప్ అంటే మీకు పాసిబిలిటీస్ ఉన్నాయా లేవా ఈ నెంబర్ చూసి కూడా చెప్పొచ్చు. ఎలా అంటే ఆ Retain పెట్టుకున్న మీ కేటగిరీలో Retain పెట్టుకున్న వాళ్ళు తక్కువ ఉంటే, బీసీ ఉన్నారు, మీ కేటగిరీ బీసీ కేటగిరీలో Retain పెట్టుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు అనుకోండి, మిగతా వాళ్ళందరూ అప్గ్రేడ్ పెట్టుకుంటే మీకు పాసిబిలిటీస్ ఉంటుంది. లాస్ట్లో కట్ ఆఫ్ మీకు సీట్ రాలేకుంటుంది కదా, నాకు పాసిబిలిటీ ఉందా అంటే వీళ్ళు జంప్ కావాలన్నమాట వేరే కాలేజీకి. వీళ్ళు అలా జంప్ కాకుండా అందరు ఫిక్స్ చేసుకున్నారు, ఎక్కడ పోకుండా ఇక్కడనే ఉన్నారు అనుకోండి, మీరు బ్లాక్ అయినట్లు అనమాట. సో అలా కూడా ఒకసారి చూసుకోండి, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అన్నీ అంత క్లియర్గా ఒకసారి చూసుకోండి. ఓకే, ఈ విధంగా స్కోర్ తక్కువ ఉన్నా సరే ఈ కేటగిరీలో వచ్చేసింది. CAP and PH. Okay, 163, 179, 200, 201. ఒక ఎవరన్నా ఉంటే చెప్తున్నా, ఏదన్నా సర్టిఫికేట్ ఉంటే ఎంత వ్యాలిడో చూడండి. ఓకే, 243, 243 ఇది క్యాప్ కోటా. ఓకే, 291. మీకు ఎవరన్నా నెక్స్ట్ తెలిసిన వాళ్ళు ఉన్నా చెప్పండి, నెక్స్ట్ ఇయర్ కానీ లేదా ఇప్పుడు 10th ఉన్న వాళ్ళైనా ఈ సర్టిఫికేట్స్ ఎంత ఇంపార్టెంట్ రిజర్వేషన్. ఓకే, అది ఒక పాయింట్. నెక్స్ట్ ఏయూలో 428, ఎస్వీలో 364, ఏపీ నాన్ లోకల్లో 25 స్టూడెంట్స్ ఉన్నారు. ఓకే, వీళ్ళు Retain పెట్టుకున్నారు, ఫిక్స్ their college. Okay, ఇదండి. అయితే ఇప్పుడు ఇంకొక డౌట్ వస్తుంది, సార్ ఇప్పుడు వీళ్ళు ఆల్ ఇండియా కోటా పెట్టుకోరా అసలు అని చెప్పేసి. ఓకే, వీళ్ళు ఆల్ ఇండియా కోటా అసలు పెట్టుకోరా అని ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఎందుకు అంటే వీళ్ళు ఏం చేయాలి అంటే నా సజెషన్, ఎయిమ్స్ ఇప్పుడు 558 అలా ఉంది, ఎయిమ్స్ కావాలి అని అనుకుంటున్నారు, ఫస్ట్ రౌండ్లో రాలేదు. ఇప్పుడు రౌండ్ 2లో ఎయిమ్స్ వచ్చింది అనుకోండి, రౌండ్ 2లో ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఏం చేస్తారు, అక్కడికి రిపోర్ట్ చేయాల్సిందే కదా, ఎందుకంటే ఇక్కడ లోకల్ కన్నా ఎయిమ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా. అలా మీరు ఆల్ ఇండియా కోటాలో అప్లై చేసుకుంటుంటే ఎయిమ్స్ పెట్టుకొని మీకు వచ్చిన కాలేజ్ కూడా పెట్టుకోండి my dear students. ఇప్పుడు మీకు ఈ పాయింట్ నేను ఒక పాసిబిలిటీస్ చెప్తా, అంటే జస్ట్ ఇప్పుడు ఈ 558 స్టూడెంట్ ఉన్నాడు, ఇక్కడ ఫిక్స్ చేసుకున్నారు కదా, వీళ్ళు ఏం చేయాలి, ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ పెట్టారు. ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ పెట్టి వీళ్ళకి ఈ కర్నూలు కాలేజీ కనుక ఓకే అనుకుంటే ఆల్ ఇండియా కోటాలో కర్నూలు కాలేజ్ కూడా పెడితే ఏమవుతుంది అని అంటే ఆల్ ఇండియా కోటాలో అక్కడ జాయిన్ అయితే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ వేకెట్ అవుతుంది. అయితే మరి వీళ్ళు ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారా అంటే ఖచ్చితంగా ప్రతి రౌండ్కి ఒక ఎగ్జిట్ ఉంటుంది. మీరు ఒకవేళ ఆల్ ఇండియా కోటాలో వచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళకు మళ్ళీ నాకు ఎప్పుడు ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు సార్, స్టేట్ కోటాలో నేను ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవుతాను అని చెప్పేసి మనం తెలుసుకోవాలి ఆ విషయం. అయితే మీరు ఆల్ ఇండియా కోటాలో రాలేదంటే నో ఇష్యూ, మీరు ఇక్కడ కంటిన్యూ అవుతారు. ఆల్ ఇండియా కోటాలో ఒకవేళ వస్తే అప్పుడు ఎయిమ్స్ అవి వస్తే దానికోసం అక్కడ అది చాలా ఇంపార్టెంట్ కదా, మీకు ఎయిమ్స్ వచ్చినా దీనికన్నా బెటర్ కాలేజ్ వచ్చినా అక్కడ రిపోర్ట్ చేసి ఇక్కడ ఎగ్జిట్ కావచ్చు అనమాట. ఓకే, మనము ఆల్ ఇండియా కోటాలో వచ్చింది, అక్కడికి వచ్చిన వెంటనే వీళ్ళ దగ్గర డిస్కస్ చేస్తాం కదా. ఇప్పుడు కర్నూలు మెడికల్ కాలేజ్ దగ్గర నాకు ఆల్ ఇండియా కోటాలో వచ్చింది, నేను ఎగ్జిట్ కావాలనుకుంటున్నాను, ఏమేం పాసిబిలిటీస్ ఉన్నాయని అలా అనమాట. ఓకేనా my dear students? So ఇది ఒకసారి చూసుకోండి, చాలా చాలా important. Second round all India quota AIIMS కోసం మీకు నచ్చిన టాప్ డ్రీమ్ కాలేజ్ కోసం పోరాడాల్సిందే, ఇవ్వండి ఆప్షన్స్ అయితే. Thank you for watching. ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదున్నా మీకు యూజ్ అవుతుంది అంటే అది ఖచ్చితంగా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.